పార్లమెంట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పేదల బడ్జెట్గా బీజేపీ నాయకులు అభివర్ణించారు. వనపర్తి జిల్లా కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో వనపర్తి జిల్లా బీజేపీ అధ్యక్షులు డి నారాయణ, పలువురు నేతలు పాల్గొని పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి బీజేపీ పట్టణ అధ్యక్షులు రాజశేఖర్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా దూరదర్శన్తో బీజేపీ జిల్లా అధ్యక్షులు డి నారాయణ మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు ఆమోదయోగ్యంగా బడ్జెట్ ఉందని అన్నారు. బీజేపీ రాష్ట్ర ఓబీసీ అధికార ప్రతినిధి శ్రీశైలం మాట్లాడుతూ దేశంలోని అన్ని వర్గాలకు మేలు చేసేలా బడ్జెట్ ఉందని అన్నారు.
పెట్టిన బడ్జెట్ మీద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బడ్జెట్ ఈరోజు దేశంలో నిరుపేదలకు అందరికీ ఊరట కలిగించిన బడ్జెట్. దేశంలో ఎస్సీ ఎస్టీ మహిళలకు రెండు కోట్ల వరకు రుణం లభ్య ఆమోదం తెలిపింది. అదేవిధంగా డెబ్బై ఐదు వేల మెడికల్ కాలేజ్ <coughs> మెడికల్ సీట్లు కూడా కేంద్రం ఆమోదం తెలపడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో క్యాన్సర్ ఆసుపత్రులు కూడా ఆమోదం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఇంటికి మంచినీటి సదుపాయం పోవాలని చెప్పి ప్రతి గ్రామానికి మారుమూల ప్రాంతాలకు కూడా అది కూడా ఆమోదం చేయడం జరిగింది.